ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. కనుమనాడు ఏమి చేయాలి అని అడుగుతూ ఉంటారు. కనుమకి ఒక సామెత కూడా ఉంది, కనుమనాడు కాకి కూడా బయలుదేరదు అంటూ ఉంటారు. అంటే బయలుదేరదంటే కాకి ఎందుకు బయలుదేరడండి, మనకెందుకు ప్రయాణం వద్దన్నారు అంటే మీరు గమనించండి, మనకన్నీ కూడా తిథులు, ఈ యొక్క పర్వదినాలు, ఈ ఏకాదశి, ఇట్లాంటివన్నీ కూడా మనం ఎలా చూస్తాము, పౌర్ణమి కానీ అమావాస్య కానీ ఇవన్నీ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు మన వాళ్ళు అంటే, సూర్యభగవానుడికి చంద్రుడికి ఉన్నటువంటి డిస్టెన్స్ అంటే 360 డిగ్రీస్లో 360 డిగ్రీల్లో ఏ రవిచంద్రులు ఎంత డిస్టెన్స్లో ఉన్నారు దాన్ని బట్టి ఆ యొక్క తిథి ఏర్పడుతుంది. ఆ ఉన్న డిస్టెన్స్, ఆ ఉన్న రాసులను బట్టి మనకి రకరకాల యోగాలు కానీ పర్వదినాలు కానీ ఏర్పడుతూ ఉంటాయి. ఈ కనుమనాడు కనుక మీరు గమనించినట్లయితే ప్రతి కనుమకి కూడా రవి నుంచి చంద్రుడు మూడో స్థానంలో ఉంటాడు. రవి అంటే ఆత్మకారకుడు, చంద్రుడు అంటే మనస్కారకుడు, మూడో స్థానం అంటే పితృదేవతా స్థానం. అందుకని ఒకవేళ సంక్రాంతి రోజు చేయలేకపోయినా కనుమ రోజు ఖచ్చితంగా చేయాలి పితృదేవతలు. అంటే పితృదేవతల కోసం చేసేటువంటి రోజు కనుమ రోజు కూడా అని చెప్పారు. అంటే ఏమిటి, నువ్వు ఈ భూమి మీద రావడానికి కారణం ఎవరో, నిన్ను అనుక్షణము నీకు ఈ పోషణ ఇచ్చినటువంటిది, నిన్ను పెద్ద చేయడానికి చేసినటువంటి వాళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వారి కోసం నువ్వు ఈ కనుమ రోజు కేటాయించాలి, కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళకు అని చెప్పారు. ఒకటి. రెండవది ఏమిటంటే, ఒకప్పుడు కనుమ రోజు అంటే ఇప్పుడు కూడా చేస్తుంటారు, కనుమ రోజు ప్రత్యేకంగా ఈ గోవులకి, ఈ గుర్రాలకి కావచ్చు, వీటన్నిటికీ కూడా పూజ చేసేవారు. పూజ చేసి వాటికి ఈ గారెలు బూరెలు కూడా వాటికి కూడా తినిపించేవారు. అంటే ఏమిటి, కనుమ నాడు గనక వాటికి చేసేటప్పుడు మరి నువ్వు వాటి మీద ప్రయాణం ఎలా చేస్తావు? ఎందుకంటే మనకి ఒకప్పుడు ప్రయాణ సాధనాలన్నీ కూడా ఇవే ఉండేవి. ఇంకోటి ఏంటంటే కనుమ రోజు మనం ఎవరి ద్వారా అయితే లబ్ధి పొందామో, ఎవరి ద్వారా అయితే లాభం పొందామో వారి నుంచి వారికి మనం కొంత సేవ చేయడం లాంటివి చేయాలి. మరి కనుమ రోజు ఒకప్పుడు అంటే ఎక్కువగా గోవులు ఉండేవి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు మనం ఎవరి ద్వారా అయితే మనం హెల్ప్ తీసుకుంటున్నామో, ఎవరి ద్వారా అయితే మన కిందన వర్క్ చేసే వాళ్ళు ఉంటారో వారికి ఏదైనా చేయాలి. మీరు పాతకాలంలో కూడా చూసుకుంటే కనుక కనుమనాడు వాళ్ళ కిందన వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా పిలిచి స్నానాలు చేయించి, అంటే స్నానం చేసుకోమని చెప్పి వాళ్ళకి బట్టలు పెట్టేవారు. తర్వాత వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటిది వండుకొని తినడం అదంతా వాళ్ళు సపరేట్గా చేసుకునేవారు. కాబట్టి కనుమ. మరి కొంతమంది ఏమంటుంటారంటే, ఏమన్నా కనుమ తర్వాత ముక్కనుమ అంటారు కదండి, ఆ రోజు ముక్కల పండుగ అంటారు కదా, నాన్ వెజిటేరియన్ తింటారు కదా అంటే శాస్త్రంలో ఏమీ లేదు. అది ముక్కనుమ అనేటువంటిది క్రియేట్ చేసుకున్నారు ఫైన్. ఎందుకంటే పౌష్టిక ఆహారం కోసం ఏదైతే తింటుంటారో, ఎందుకంటే ఈ చలికాలంలో పౌష్టిక ఆహారం చాలా అవసరం పడుతుంది. అందుకే మినుములతో చేసిన గారెలు తింటూ ఉంటారు, నువ్వులతో చేసినటువంటి పదార్థాలు తింటూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి చలికి లోపల కొన్ని కొన్ని మార్పులు జరుగుతూ ఉన్నప్పుడు పౌష్టికాహారం చాలా ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి ఈ కనుమ రోజు ఎవరైతే ఇది పాటిస్తారో, అంటే పెద్దలకి పెట్టడం కానీ, అదేవిధంగా ఈ మూడు పండగలు కూడా అంటే భోగి కానీ, సంక్రాంతి కానీ, కనుమ కానీ ముఖ్యంగా దేవతారుణం తీర్చుకోవడానికి, అంటే దేవతలకు సంబంధించిన యజ్ఞములు హోమములు చేయడానికి, మనుష్య రుణం తీర్చుకోవడానికి. మనుష్య రుణం అంటే ఏమిటి? మనకి చుట్టూ ఉన్న మన కిందన పనిచేసేవారు, పితృదేవతా రుణం తీర్చుకోవడానికి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఋషి రుణము తీర్చుకోవాలి అంటారు. అంటే ఋషి మనకేం చెప్పాడు, ఋషి ఏ పద్ధతులు అయితే చెప్పాడో పాటించడమే ఋషి రుణం తీర్చుకోవడం. ఇట్లా భూత రుణము అంటారు. అంటే ఈ కాకులకు కానీ పశుపక్షాదులు కానీ వాటన్నిటికీ కూడా ఏదైనా తినిపించడం, అంటే వాటికి ఏదైనా సరే వేయడం, ఇవన్నీ చేయాలి. ఎందుకంటే ప్రకృతి రకరకాల రూపంలో మనల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చేస్తూ మీరు ఏ సమస్యతో బాధపడుతుంటే ఈ 3 రోజులు ఏ దానం ఇవ్వాలో కూడా తెలుసుకోండి. ఈ భోగి, సంక్రాంతి, కనుమల నాడు ప్రత్యేకంగా మనకి దానముల్లో ఎవరికైనా కానీ ఈ 3 రోజుల్లో ఇచ్చే దానం అత్యధికమైనటువంటి ఫలితం ఇస్తుంది. ఎవరికైనా సరే చూడండి, ప్రమోషన్స్ రావట్లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాను, అధికారులతో చాలా ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఈ 3 రోజుల్లో, అందులో పర్టికులర్గా మకర సంక్రమణం జరిగేటప్పుడు అంటే సంక్రాంతి నాడు కనుక ఎవరైతే గోధుమలు కేజీంబావు గోధుమలు, ఎరుపు రంగు వస్త్రము దానంగా ఇస్తారో ప్రమోషన్స్ రావడానికి లేదా ఉన్నత స్థితి పొందడానికి, పేరు ప్రఖ్యాతులు రావడానికి తోడ్పడుతుంది. ఎవరికైనా మానసికమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయనుకోండి, మానసిక ఇబ్బందుల నుంచి బయటపడాలి, లేదా తల్లిగారు ఆరోగ్యం బాగాలేదండి, లేనట్లయితే అనవసరంగా ప్రయాణాలు అవుతున్నాయి అన్నప్పుడు బియ్యము, తెలుపు రంగు వస్త్రము దానంగా ఇవ్వాలి. అదేవిధంగా మరికొంతమందికి గొడవలు అవుతూ ఉంటాయి. ప్రతిసారి కూడా ఏదో ఒక గొడవ వస్తూ ఉంటుంది. ఆ రకంగా గొడవలు అవుతున్నాయండి, అది ల్యాండ్ ఇష్యూస్ కావచ్చు, ఫ్యామిలీలో ఇష్యూస్ కావచ్చు, భార్యాభర్తల మధ్యన గొడవలు కావచ్చు, ఎక్కువగా అవుతున్నాయండి అన్నప్పుడు ఈ యొక్క 3 రోజుల్లో ప్రత్యేకంగా సంక్రాంతి రోజు ఇచ్చినట్లయితే మరింత బాగుంటుంది. భోగి కనుమ రోజు కూడా ఇవ్వవచ్చు దానములు. ఎందుకంటే ఈ భోగి సంక్రాంతి కనుమలు అనేటువంటిది దానం ఇచ్చినటువంటి దానము 100 రెట్లు 1000 రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది అంటారు. కాబట్టి కందులు, ఎరుపు రంగు వస్త్రము దానంగా ఇవ్వండి. మరి కొంతమందికి విద్యా సంబంధించిన విషయంలో కొంతమంది పిల్లలకు చూడండి విద్య సరిగ్గా రావట్లేదండి, లేనట్లయితే వ్యాపారాల్లో సరిగ్గా కలిసి రావట్లేదని, లేనట్లయితే అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయని, అప్పుల బాధలు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఓం అపర్ణాయై నమః అనే మంత్ర సాధన చేయండి. మరియు పెసలు దానంగా ఇవ్వండి, గుర్తుపెట్టుకోండి. పెసలు దానంగా ఇవ్వడం ద్వారా ఈ రిలేషన్స్ ఇవన్నీ కూడా కాపాడబడతాయి. అదేవిధంగా ఈ యొక్క 3 రోజుల్లో పర్టికులర్గా మీరు శనగలు కనుక దానంగా ఇచ్చినట్లయితే, శనగలు గోధుమలు కలిపి దానంగా ఇచ్చినట్లయితే కొంతమంది చూడండి సంతానం లేదండి అని ఇబ్బంది పడుతూ ఉంటారు, సంతాన ప్రాప్తిని ఇస్తుంది. అదేవిధంగా కోర్టు కేసు వ్యవహారాలు ఏదైనా ఉన్నట్లయితే కూడా ఈ శనగలు దానంగా ఇవ్వడం ద్వారా ఆ యొక్క దోషం అనేటువంటిది పరిపూర్ణంగా తగ్గుతుంది. మరియు అదేవిధంగా వివాహం అవ్వట్లేదు అంటూ ఉంటారు. పర్టికులర్గా మనకి ఈ 3 రోజులు కూడా పితృదేవతలకు సంబంధించినటువంటి రోజులుగా కూడా చెప్తూ ఉంటారు. అందులో ప్రధానంగా సంక్రాంతి కనుమ విషయంలో. కాబట్టి మనకి ఈ బొబ్బర్లు అంటారు. బొబ్బర్లు 1 కేజీ బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రంతో కనుక కలిసి ఇచ్చినట్లయితే వివాహం అవ్వకపోయినా, ధన సంబంధించినటువంటి ఇబ్బందులు పడుతున్నా, అదేవిధంగా మీరు ఒక్కొక్కసారి వివాహ సంబంధించిన విషయంలో సమస్యలు ఉన్నా ఈ దోషం తగ్గిపోతుంది. అదేవిధంగా ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, లేదా జాబ్ రావటం లేదు, లేదా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, తెల్ల నువ్వులు నీలం రంగు వస్త్రము దానంగా ఇవ్వండి. ప్రతి చిన్న చిన్న విషయానికి భయం వేస్తుందండి, నాకు ఏం జరుగుతుందో ఏంటో అనేటువంటి దిగులు చింత ఉంటుంది అనేటువంటి వారు ప్రత్యేకంగా మీరు చేయవలసినటువంటిది మినుములు దానము. ప్రతిదీ ఆటంకములు ఏర్పడుతున్నాయి అన్నప్పుడు మీరు చేయవలసినటువంటిది ఉలవలు దానంగా ఇస్తూ, ఉలవలతో పాటు మల్టీ కలర్ క్లాత్, మినుములతో పాటు సిమెంట్ కలర్ వస్త్రం దానంగా ఇవ్వండి. అయితే ఇందులో ఎక్కువగా ఆటంకాలు కలుగుతున్నప్పుడు ఓం గం గణాధిపతయే నమః అనేటువంటి నామస్మరణ చేయండి, లేదా కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనేటువంటి నామస్మరణ చేయండి. దీని ద్వారా ఏమవుతుందంటే ఈ 3 రోజుల్లో చేసేటువంటి దానములు అత్యంత ఫలితాన్ని ఇస్తాయని చెప్పి శాస్త్రవచనం. కాబట్టి ఇవి చేసుకొని మీకు ఉన్నటువంటి ఇబ్బందులు, అనేక రకమైన ఇబ్బందులు ఉన్నాయి మనకి, ఈ యొక్క ఇబ్బందులు తొలగించుకోవాలని ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.